నమస్తే దోస్తులు, రైతులందరూ సోదరులు బాగున్నారా? మనం ఇగో ఈరోజు బొడాయికాయల షికారు రావడం జరిగింది. దయచేసి బోడ కాకరకాయల షికారికి రావడంలో ఒక్కరొక్కరు రాకుర్రి, ఇద్దరిద్దరు రారి. మనం కట్టె చిన్న చేతిలో పట్టుకోవాలి. మనం ఎంతో కష్టపడి ఈ జంగలకు రావడం జరిగింది ఈరోజు. మా తమ్ముడు మేము. కాయలు కనబడుతున్నాయా? కాయలు తెంపడంలో ఎంత ఆనందం ఉంటుందో ఈ కూర తినడంలో కూడా అంతే ఆనందం ఉంటుంది. కానీ ప్రమాదం పొంచి ఉంటుంది, జాగ్రత్త. దయచేసి ఇద్దరిద్దరు రావాలి, ఒక్కరొక్కరు రాకుర్రి. ఎందుకంటే పెద్ద మనుషులు వాళ్ళకి తెలుసు, ఇద్దరిద్దరు వస్తారు, ఒక్కొక్కరు వస్తారు. కానీ మనసంటే యువకుల గురించి చెప్తాను. ఈరోజు బొడాయికాయల షికారి చాలా చాలా మంచిగా జరిగింది మాకు. షికారు అయితే బేకారు కాలేదు. బోడ కాకరకాయ కూర అంటే ఎంత టేస్ట్ ఉంటుందో. తమ్ముడు ఒకసారి నీ మాటలు చెప్పు.
బోడ కాకరకాయలకు వచ్చేటప్పుడు చెప్పులు తొడుక్కొని రావాలి, ముండ్లు ఉంటాయి, రేణి చెట్లకు వారుతాయి.
అవి చూడు, ఈ రేణ చెట్టుకు గక్కడ
కిందికి చూసుకుంటూ ఉండాలి ఎప్పుడు.
ఒక గన్లు ఉన్నది ఆ కాయ రేణ చెట్టుక. ఎంతన్నా ప్రమాదంతో కూడుకున్న పని ఇది. దయచేసి వర్షాకాలం కదా, చిత్తడి కాలం, చినుకు పడితే చిత్తడి అవుతుంది అన్నట్టు జాగ్రత్తగా రావాలి. బోడ కాకరకాయ బొట్టు ఇంకేమంటారే?
ఏమో దాని సామెత తెలియదు.
సామెత బాగానే ఉంటుంది కానీ మాకు రాదు. మీరు తెలిసిన వాళ్ళు కామెంట్ రూపంలో తెలియజేస్తారని కోరుకుంటున్నాం. దోస్తులు, దయచేసి ఏమనుకోకుర్రి, బోడ కాకరకాయలు మనం అందరం తెంపడానికి వస్తాం. కాకపోతేనైతే సాధ్యమైనంత వరకు అయితే తీగ తెంపకుండా కాయలు తెంపుకునే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే మళ్ళీ మనకే కాయలు కాస్తాయిగా. అందరు ఇష్టం వచ్చినట్టు తీగలు గుంజి పారెత్తురు. దయచేసి తీగ తెంపకుండా కాయ తెంపే ప్రయత్నం చేయుర్రి సాధ్యమైనంత వరకు.